Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing double bedroom independent house చూడబోతున్నాం. ఇది తూర్పు facing double bedroom independent house. ఇది న్యూ హౌస్, కొత్త హౌస్. అండ్ ఇది 136 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. 136 గజాల సైట్లో. మనం సెంట్లలో చూసుకుంటే కనుక 2.8 సెంట్స్, 2 సెంట్ల 2.8 సెంట్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి కొత్త house, double bedroom, 2 attached toilets, 1 common toilet, dining place, separate pooja room, hall, kitchen అంతా కూడా వాస్తు పరంగానే కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది RAJAHMUNDRY దగ్గర BOMMURU ఉంది కదా, BOMMURU లో పాత BOMMURU ఏరియాలో ఉంది. BOMMURU హైవే సెంటర్కి జస్ట్ 1.8 km డిస్టెన్స్లో ఉంది. ఈ హౌస్ యొక్క complete details, sizes and cost and ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్, డిస్టెన్సెస్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది east facing double bedroom independent house, new house. ఇదంతా కూడా DTCP లేఅవుట్లో ఉంది. 40 feet BT roads, CC drains అన్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఏరియా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఇది 136 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 2.8 సెంట్స్. అండ్ దీని measurements 30 feet facing, depth 41 feet, 30 అడుగుల వెడల్పు, పొడవు 41 అడుగు. కొలతలు చాలా బాగున్నాయి కదా. సో హౌస్ మాత్రం బాగా వచ్చింది. ఏరియా అది కూడా ప్లెజెంట్గా ఉంటుంది. మీరు వీడియోలో చూస్తే ఎక్కువ హౌసెస్ ఉన్నట్టు కనిపించవు, కానీ దీని ఆపోజిట్గా అండ్ పక్కనే అన్నీ కూడా హౌసెస్ ఫార్మేషన్ 1 by 1 జరుగుతున్నాయి. చాలామంది ఏంటంటే ఆక్యుపై ఉన్న ఏరియాలో తీసుకోవాలనుకోవడం వల్ల అక్కడ అవైలబుల్గా దొరకట్లేదు. అంటే చూసారు, ఫ్రంట్ అంతా కూడా కార్ పార్కింగ్ చేయించారు లెఫ్ట్ సైడ్. అండ్ ఇది సిట్అవుట్ ఏరియా, కార్ పార్కింగ్ బయట పెట్టుకోవాలి. 2 వీలర్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 8 by 6.5 feet. హౌస్లోకి గేట్ తీసుకుని ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ రైట్ సైడ్ ఇది ఈశాన్యం. ఇక్కడే బోర్ విత్ మోటార్ కన్సీల్డ్ వస్తుంది, అండర్ గ్రౌండ్ వస్తుంది, పైకి కనిపించదు. అండ్ ఇది ఉత్తర వైపు సందు, ఇది 4 ఫీట్ పైనే ఉంది, బాగా వైడ్ ఉంది. అండ్ కామన్ టాయిలెట్ అనేది ఉత్తర వైపు వచ్చింది. ఎలివేషన్ అంతా కూడా టైల్, ఇది మనకి రాయల్ ప్లే ఇచ్చారు. అండ్ ఇది main door, teak wood door. House construction మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. అంతా కూడా మీకు లైవ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫుట్టింగ్స్ అవి కూడా మంచిగా డెప్త్ వేసి బాగా చేశారు.
చూడండి, హాల్లో ఈ యొక్క ఫాల్ సీలింగ్ అది కూడా బాగుంది. వన్ సైడ్ వాల్కి రాయల్ ప్లే ఇచ్చారు. అండ్ హాల్ సైజ్ వచ్చి 10.29 by 16 feet, 10 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 16 అడుగులు ఉంది. అండ్ స్ట్రైట్గా TV unit, right side children bedroom, left side master bedroom. And dining place కూడా సెపరేట్గా ఉంది. పూజా రూమ్ కూడా separate pooja room వచ్చింది. ఇన్సైడ్ గుమ్మాలకి గ్రానైట్ గుమ్మాలు వస్తాయి. అండ్ డోర్ వచ్చి ఫ్లష్ డోర్ వస్తుంది, రెడీమేడ్, కొంచెం క్వాలిటీగా ఉంది. ఇది children bedroom. Children bedroom size 10 by 11 feet, 10 into 11 అడుగులు. హౌస్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, లైవ్లో కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. కలర్ సెలెక్షన్ కానీ అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఇన్సైడ్ ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు కింద. అండ్ ఇది children bedroom attached toilet, 4 by 6 size ఉంది. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. ఈ టాయిలెట్ పైనుండి ఇక్కడ స్టోరేజ్కి ఇచ్చారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ are family members ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి మన ఛానల్ని ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి ఇప్పుడు మనం డైనింగ్ వైపు వెళ్తున్నాం. లెఫ్ట్ సైడ్ కిచెన్. కిచెన్ బాగుంటుంది చూడండి, కొంచెం మోడల్గా డిజైన్ చేశారు. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ వస్తుంది. Master bedroom size 11 by 16 feet, 11 into 16 అడుగులు, పెద్ద సైజు వస్తుంది. హౌస్ రెడీ అయిపోయింది, ఇంకా అడిషనల్గా వర్క్ ఏం లేదు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ స్లైడింగ్ డోర్తో అండ్ సేఫ్టీ ఐరన్ గ్రిల్ సపోర్ట్తో ఉంది. సిమెంటు కబోర్డ్స్ చేయించారు ఇక్కడ. వుడెన్ కబోర్డ్స్ అయితే మీరే చేయించుకోవాలి ఎక్కడైనా సరే. RAJAHMUNDRYలో ఎక్కువ శాతం వుడెన్ కబోర్డ్స్ ఉండవు. అండ్ ఇది master bedroom attached toilet 5 by 6 feet ఉంది, 5 ఇంటూ 6 అడుగులు. ఇది కూడా వెస్ట్రన్ కమోడ్, గీజర్ పాయింట్ అన్నీ ఉంటాయి. వాల్ టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు. వెంటిలేషన్ ప్రొవిజన్ ఉంది. ఇది మొత్తం 136 స్క్వేర్ యార్డ్స్, 136 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, తూర్పు facing, double bedroom house. Master bedroom దగ్గర నుండి చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ ఇది పూజా రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ టేక్ వుడ్ డోర్. ఇక్కడ గ్లాస్ వస్తుంది, మధ్యలో డిజైన్ వస్తుంది.
అండ్ ఇది pooja room. Pooja room size 3.5 by 6 feet, 3.5 into 6 అడుగులు. అండ్ ఇది కిచెన్ మోడల్గా ఉంటుంది కొంచెం. కిచెన్ సైజ్ వచ్చేసి 6.6 by 8.5 feet, 6 అడుగుల 6 అంగుళాల వెడల్పు, పొడవు 8 అడుగుల 5 అంగుళాలు ఉంది. మీకు చూడొచ్చు. గ్రానైట్ కలర్ కూడా బాగుంది. వుడెన్ కలర్తోనేమో టైల్స్ ఇచ్చారు. పైన లో లాఫ్ట్ అన్నీ కూడా దీనికి అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది. And dining area 9.5 by 12.5 feet. ఇది మొత్తం 136 గజాల east facing double bedroom house. And ఇది లొకేషన్ RAJAHMUNDRY దగ్గర BOMMURU ఏరియాలో ఉంది. BOMMURU హైవే సెంటర్ నుండి 1.8 km వస్తుంది. అండ్ ఇది ఉత్తర వైపు సందు, 4 ఫీట్ పైన ఉంది, 4 అడుగులుగా పైన ఉంది ఇది. అండ్ ఈ సందులోనే ఇక్కడ టాయిలెట్ వస్తుంది, కామన్ టాయిలెట్. ఇది ఇండియన్ కమోడ్తో ఉంటుంది. ఇది 3.5 by 7 feet ఉంది, 3.5 అడుగుల వెడల్పు, పొడవు 7 అడుగులతో ఇండియన్ కమోడ్తో ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్ హౌస్ మొత్తం సైజెస్తో పాటు. అండ్ దీని కాస్ట్ 55 lakhs, 55 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ హౌస్ మాత్రం క్వాలిటీగా ఉంది. మేము లైవ్లో చూసాము. అండ్ మీరు కూడా ఏదైనా డౌట్ ఉంటే క్లియర్గా అన్నీ కనుక్కొని తీసుకోండి. అండ్ చాలామంది ఏంటంటే ఫోన్ చేయకుండా అడ్రస్ తెలియకుండా వెళ్ళిపోతున్నారు. సో కమిషన్ ఛార్జెస్ అనేవి ఏంటి అనేది మీరు మాతో కాంటాక్ట్ అయితేనే మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇది స్టెప్స్ కింద వాష్ ఏరియా, ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇది దక్షిణ వైపు సందు 1.9 ఫీట్ ఉంది. చూడండి, సందులో ఉండి వెళ్ళే విధంగానే ఉంది. సో ఒక మీడియం పర్సన్ అనేది ఇందులోంచి వెళ్ళొచ్చు. 1.9 ఫీట్ ఉంది. అండ్ ఇది పడమర వైపు సందు, ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇది కూడా 1.9 ఫీట్ ఉంది. సో ఇలా వెళ్ళడానికి లేదు, బాత్రూమ్ కట్టేశారు కాబట్టి నార్త్ వైపు సందులోకి రావాలంటే ఇటువైపు నుండి రావాలి. ఇది 55 lakhs friends, 55 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఎవరైతే విజిట్కి రావాలనుకుంటున్నారో అన్నీ చెక్ చేసుకున్న తర్వాత విజిట్కి రండి. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది 136 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన east facing double bedroom independent house. దీని కాస్ట్ 55 lakhs. And దీని లొకేషన్ BOMMURU. దీని సైజెస్ ఎవ్రీథింగ్ అంతా కూడా మనం ఇందులోనే పెట్టడం జరిగింది. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలామంది ఫుల్గా చూడట్లేదు, తర్వాత వచ్చిన తర్వాత ఇంకా అలా కావాలి ఇలా కావాలంటున్నారు. సో ఈ హౌస్ ఈ విధంగా ఉంటుంది కాబట్టి విజిట్కి వచ్చే ముందే ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి మనం ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
చూసారు కదా, దీని కాస్ట్ 55 lakhs, price అయితే నెగోషియబుల్ ఉంది. అండ్ బ్యాంక్ లోన్ కోసం చాలామంది అడుగుతున్నారు, బ్యాంక్ లోన్ కూడా చేపిస్తాం. ఎల్ఐసి అయితే కొంచెం ఫాస్ట్గా ఉంటుంది, ఎస్బీఐ కూడా అవైలబుల్గానే ఉంది. అండ్ మీ ఎలిజిబిలిటీని బట్టి ఎంతవరకు లోన్ వస్తుంది అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా. స్లాబ్ ఏరియా వచ్చి 1160 స్క్వేర్ ఫీట్ ఉంది, 1160 స్క్వేర్ ఫీట్ వస్తుంది. అండ్ అదేవిధంగా కింద కార్పెట్ ఏరియా 804 SFT ఉంది, 804. అంతా కూడా ఏరియా బాగుంటుంది ఫ్రెండ్స్. మెయిన్ మీకు వీడియోలో అయితే ఎక్కువ కనిపించవు కానీ హౌసెస్ లైవ్లో బాగుంటుంది. చూడండి, దీని ఆపోజిట్గా కూడా చాలా హౌసెస్ ఉన్నాయి, ఇంకా ఇటు ఊరు కూడా ఉంది. సో ప్రాబ్లం లేదు మీకు. హైవే నుండి మాత్రం 1.8 వస్తుంది. దీని ఆపోజిట్గా కూడా 40 అడుగుల రోడ్లు, కార్ పార్కింగ్ బయట పెట్టుకోవచ్చు. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. BOMMURU highway centre 1.8 km, జిల్లా collector office and Horlicks factory 2.9 km, Rajahmundry railway station 4.1 km, DMart Hukumpeta 3.6 km, Kotupalli bus stand 6.1 km, Eenadu office 2.9 km, Vemagiri junction 6.6 km, Rajahmundry Morampudi junction 4.8 km, Lalacheruvu centre 8.6 km, Rajahmundry RTC complex 5.9 km, Rajahmundry airport 19.6 km. So మంచి లొకేషన్లోనే ఉంది. దగ్గరలో స్కూల్స్ కూడా అవి ఉన్నాయి, మోరంపూడిలో స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ BOMMURU లో అయితే ఏఎంజీ స్కూల్ ఉంది. ఏఎంజీ స్కూల్ దగ్గరే, ఇక్కడ నుండి జస్ట్ అది 1 km అలా వస్తుంది అంతే. సో అన్ని విధాలుగా మంచి లొకేషన్, మంచి హౌసు. చాలామంది రోడ్డు దగ్గర కావాలని అడుగుతున్నారు. సో దయచేసి అడగొద్దు, రోడ్డు దగ్గరలో అయితే ఎక్కడ లేవు. ఉన్నా కానీ అన్ని విధాలుగా ఇలా సెట్ అవ్వవు. చిన్నవి రావచ్చు, సైజులు సరిపోవచ్చు, కొలతలు బాగోపోవచ్చు. సో రకరకాల ఇష్యూస్ ఉంటాయి. తీసుకోవాలనుకున్నప్పుడు ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ అయితే అవ్వాలి, ముందే చెప్తున్నా. చాలామందికి అన్నీ కావాలంటున్నారు, తక్కువ కావాలంటున్నారు, రెండు అవ్వదు. సో తక్కువగా వచ్చిందంటే ఏదో ఒక డ్రాబ్యాక్ ఉన్నట్టే. హౌస్ బాగుంది, ఈస్ట్ ఫేస్, 136 గజాలు, డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. దీని కాస్ట్ 55 lakhs, price negotiable ఉంది. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే పడమాకండి. కమిషన్ ఎక్సెట్రా సర్వీస్ ఛార్జ్ అనేది మీరు ఫోన్ చేయండి, ఫోన్లో అన్ని క్లియర్గా మాట్లాడుకున్న తర్వాత విజిట్ అరేంజ్ చేసుకుందాం. Thank you for watching VIP properties online. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you. Please subscribe our channel.